అధికారులారా మేల్కోటి రాబోయేది జగనన్న ప్రభుత్వం వచ్చే రోజుల్లో దీనికి మూల్యం ఇప్పుడే మా వాళ్ళు అందరూ చెప్పారు ఒక్క కూటమి నాయకులే కాదు అధికారులు కూడా దీనికి బాధ్యత వహించాలా అధికారుల మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడుతుంది అధికారులు నిరంకుశంగా పద్ధతిగా విచారించి కేసులు ఏమైనా ఉంటే మాట్లాడాలి కానీ మూడు సంవత్సరాల ముందు మైన్ జరిగితే ఆ రోజు నా అధికారులు నిద్రపోతున్నారండి మేము భద్రిక మీడియా వాళ్ళందరూ తెలియదా మీరందరూ అనుకుంటే మీడియా వారు ఎంతటి కార్యాన్ని అయినా నెరవేర్చగలరు మీకు ఆ దమ్ము ధైర్యం ఉంది మీరు ధైర్యంగా ఆ రోజు జరిగిన దాన్ని ఆ రోజు ఎదుర్కోవాలా ఆ రోజు పోయి మూడు సంవత్సరాలు అయితే ఈరోజు కేసు పెట్టి గవర్నమెంట్ గారి మీద అన్యాయంగా అక్రమంగా ఈరోజు మైన్స్ కేసు పెట్టి జిల్లాలో ఒక మాస్ చరిష్మా గారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లాని ఏకతాటిపై తెచ్చి రాబోయే రోజుల్లో పది కాన్స్టేషన్ గెలిపించేదానికి కృషి చేస్తున్న వ్యక్తి అటువంటి వ్యక్తిని భయపెడితే జిల్లా అంతా భయపడిపోతుంది అనుకుంటారు నా మీద కూడా పెట్టారు పదకొండు కేసులు ఒకసారి రిమైండర్ కోడిపోయినా ఈ జైల్లో కూడా ఉన్నా ముప్పై రెండు రోజులు పెట్టారు ఈడ భయపడలేదే గవర్నమెంట్ గారు భయపడిపోతారా ఈ తాటేదా సభ్యులకి ఇవన్నీ జరిగేటివి కాదు మీరందరూ కూడా విజ్ఞప్త ఆలోచించండి పత్రికా అందరూ చదువుకున్న వ్యక్తులు ఉన్నతమైన వ్యక్తులు న్యాయానికి మీరు మద్దతు ఇవ్వండి మీ మద్దతుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో పోరాటాలు చేసి ఈ అధికారుల కళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా కదిలి కళ్ళు తెరిపించేదానికి తొందరలో ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి కూటమి నాయకులరా ఈ రోజు తాతకు పోసిన ముంత తల ఎట్టే ఉంటుంది పెద్దోళ్ళు చెప్పారు సహతి అది ఎక్కడికి పోదు ఈ రోజు రెండు సార్లు ఓడిపోయిన సోమిరెడ్డి రెడ్డి గారు మా వాళ్ళందరూ పేర్లు చెప్పేదానికి ఒకరో వెనక ముందు దొక్కుతున్నారు నేను పేర్లే చెప్తున్నా ఎందుకండి నీకు రెండు సార్లు ఓడిపోయినావు అంత కట్టేందుకు గెలిచావు ఉన్నతంగా పరిపాలించు నూట అరవై ఐదు స్థానాలు మీకు ఇచ్చారు ఓటమికి ప్రజల్ని బహుబరాక్గా పాలించమన్నారు ఆ పరిపాలన అందించండి పరిపాలన మీద శ్రద్ధ చూపించండి మీరు ఇచ్చిన వాగ్దానాల మీద శ్రద్ధ చూపించండి ప్రజలకు మీరు ఇచ్చింది పంగనావాలు పెట్టి ఇట్ట ఉడత బెదిరింపుల మీదరించి కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తొక్కేద్దాం మనం ఏదో అధికారంలో శాశ్వతంగా అనుకుంటే అది పొరపాటు మీరు అజ్ఞానంతో ముందుకెళ్తున్నారు ప్రజలు ఏ రోజు తొమ్మిది నెలలకే మిమ్మల్ని చేదర్చుకునే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఈ రోజు ఎన్నికలు పెట్టినా ఈరోజు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచం తిరిగి నూట డెబ్బై ఐదు సీట్లు మొన్న అన్నాడు మా నాయకుడు ఈసారి సాధిస్తాం ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సాధిస్తాం ప్రజల్లో ఆ మార్పు వచ్చింది మొన్ననే చంద్రబాబు గారు మీటింగ్ పెట్టారు పాపం దత్త తీసుకోవాలంట అంత ముందంతా నేను సంపద సృష్టిస్తా నేను మీకు అందరికి ఇస్తా నేను వాగ్దానం చేస్తున్నా నా పేరు చెప్పండి ఉచిత బస్సు ఎక్కండి ఒక డైలాగు నేను సంపద సృష్టిస్తా మీకు అందరికీ ఉద్యోగాలు ఇస్తా నిరుద్యోగ వృద్ధి ఇస్తా ఆడబడుచులకి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఎనభై రెండు ఇవన్నీ ఫీజు రియంబర్స్మెంట్ ఎడమేస్తుంది అండి అసెంబ్లీలో ఎన్ని సార్లు అబద్దాలు చెప్తారా బాబు గారు మీ అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు ఇంకా మోసపోయింది సిద్ధంగా లేరు కళ్ళు తెరిచారు మీరు పత్రికల వారు కూడా వాళ్ళ కళ్ళు తెరిపించాల్సిందిగా ప్రజలకి జరిగే మంచిని మీరు పంపించండి అదే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో మడిమ తిప్పకుండా ఏ పథకాన్ని ఆపారా మీరే ఆలోచించండి విద్యతో పత్రికల వారు కరోనాలో కూడా చెప్పిన పథకాలు నెల నెల టంచరిగా పేదవాళ్ళకి పంపించి మహిళలు చిరునవ్వుతో బ్యాంకు వచ్చి డబ్బులు డ్రా చేసుకొని బజార్లో కావాల్సిన వస్తువులను తీసుకుపోయిన రోజులు ఈ రోజు కళ్ళకు కనబడుతున్నాయి ఈ రోజు జరిగే పరిస్థితి ఏంది అక్రమ కేసులు అక్రమ మైనింగ్ అంట మీరు లేదు ఇప్పుడు అక్రమ మైనింగ్ మీరు ఎందుకు పట్టుకోలేని అధికారులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మమేకమై ప్రజలతో ఉండమని మాకు ఆదేశించి మీ మైనింగ్ ఆపమంటే ఈరోజు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మీ మైనింగ్ ఎదుర్కొనేదాన్ని సిద్ధంగా ఉన్నారు మీరందరూ కూడా ఎక్కడ మైనింగ్ జరగలేదు ఇప్పుడు ఆ రోజు లేరు మైనింగ్ని తప్పుడు కేసు పెట్టి మీరు ఈ రోజు గోవర్ధర గారి మీద చర్యలు తీసుకోవడం ఇది చర్య మంచి పద్ధతి కాదు మీకు అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇది వారు చేసిన వ్యక్తులు ఎవరైనా ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవిస్తారని సెలవు తీసుకుంటూ జై జగన్ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ చేసుకోండి